కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం పదమూడవ వార్డుకు చెందిన వైసీపీ నాయకులు వెనిగండ్ల రాము సమక్షంలో టీడీపీలో చేరారు. ఇక మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు దింట్యాల రాంబాబుతో కలిసి వెనిగండ్ల రాము పార్టీ కండువాలను కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. నా ఇల్లును బాగు చేసుకున్నా, నా ఊరిని బాగు చేసుకోవడానికి కష్టపడుతున్నానని అన్నారు టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము. ప్రజల నిలదీతలకు సమాధానం చెప్పలేకే మాటల గారడితో ఎమ్మెల్యే నాని పబ్బం గడుతున్నారని విమర్శించారు.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్త.
మంచోడే. నాకేం తెలుసు నన్ను.